భక్తులను అలరిస్తున్న కొవ్వూరు పట్టణ వినాయకులు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు వినాయక చవితి సందర్భంగా కొవ్వూరు పట్టణంలో వెలిసిన పలు మండపాలను భక్తులను అలరిస్తున్నాయి. వినాయక విగ్రహాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. కొవ్వూరు పట్టణం అక్కడ వినాయకుడు కళ్ళు తెరుస్తూ కళ్ళు మూస్తూ భక్తులను ఆశీర్వదిస్తాడు. ప్రతి ఏడాది వినాయక విగ్రహాలు పెట్టడంలో కొవ్వూరు రౌండ్ రామాలయం యూత్ కొత్తదనం కనపడుతూనే ఉంటారు. వీరు అందరికంటే ప్రత్యేకంగా వినాయకుని విగ్రహం ఉండాలని చూస్తారు. కొవ్వూరు మెరకవీధి రౌండ్ రామాలయం వద్ద రౌండ్ రామాలయం యూత్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహం అందరినీ ఆకట్టుకుంటుంది. కళ్ళు తెరుస్తూ మూసుకుంటూ వినాయకుడు భక్తులను ఆశీర్వదిస్తూ భక్తులను అలరిస్తున్న వినాయకుడు రౌండ్ రామాలయం యూత్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వినూత్న రీతిలో వినాయక విగ్రహం ఏర్పాటు చేస్తూ ఉంటామని, ఈ విగ్రహాన్ని ప్రత్యేకంగా హైదరాబాద్లో తయారు చేసి తీసుకొచ్చామని, 23 అడుగుల విగ్రహం అని ఈ విగ్రహానికి ప్రత్యేకత ఉందని, కనురెప్పలు మూస్తూ తెరుస్తూ ఉంటారని, ఈ వినాయకుని చూసేందుకు కొవ్వూరు పట్టణ చుట్టుప్రక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారని తెలిపారు. అలరిస్తున్న గోల్డెన్ టెంపుల్ లాంచీల రేవు గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గోల్డెన్ టెంపుల్ వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకంగా పందిరిని ఏర్పాటు చేస్తున్నాము అని, ఈ సంవత్సరం గోల్డెన్ టెంపుల్ సెట్ వేయించామని, 20 సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం 9 అడుగుల విగ్రహాన్ని పెడుతున్నామని, 11 రోజులు వినాయకుడికి విశేష పూజలు జరుగుతున్నాయని లాంచీల రేవు గణేష్ యూత్ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలోని అచియమ్మ కాలనీ 4వ వీధి నందు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన మట్టి వినాయక విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం అందరి బాధ్యత అని, సాంప్రదాయమైన పండుగలను నిర్వహించుకోవడంతో పాటు పర్యావరణాన్ని కాపాడుకోవాలన్నారు. వినాయక చవితి వేడుకలలో మట్టి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు.
ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీద దండం పెట్టుకుని వెళ్తాం కదండి, లోపలికి రావాలి. ఎక్కడా లేని విధంగా ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దు. ప్రతి ఒక్కరు లోపలికి ఇచ్చారండి, బయట నుండి చూసి వెళ్ళిపోతున్నారు. స్వామివారు.
ఈ గణపతి నవరాత్రి మహోత్సవ సందర్భంగా మెరక వీధి 23వ వార్డు రౌండ్ రామాలయం యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గణపతి నవరాత్రులు మన 23 అడుగుల విగ్రహం ఏర్పాటు చేయడం అయింది. ఆ విగ్రహానికి ప్రత్యేకత ఏంటంటే పైన పాల సముద్రం చిలికేటువంటి దేవతలు, రాక్షసులు పాల సముద్రం చిలుకుతూ ఉంటారు. అలాగే వినాయకుడు కళ్ళు మూసి తెరుస్తూ ఉంటారు. ఇది ఎక్కడా ఎటువంటిది ఎక్కడా లేదు. మన రౌండ్ రామాలయం ఆధ్వర్యంలో జరుగుతుంది. 23వ వార్డు రౌండ్ రామాలయం ఆధ్వర్యంలో జరుగుతుంది.
రెండు అక్షంతలు మాత్రం కలిసి కింద వేసుకోండి. కింద వేసుకుని ఒక ఆకు కానీ లేదా రెండు అక్షంతలు కానీ వేసుకుని అలా ఉంచుకోండి. ఆ బియ్యం వాలంటీర్లు వస్తున్నారు, సేవకులు వాళ్ళకి ఇచ్చేయండి. పల్లెల్లో ఉంటే చాలా కనీసం నేల మీద ఎక్కలేదు, రెండు అక్షంతలు వేసుకుని దాని మీద పెట్టుకోవడమే. బియ్యం వారు వస్తున్నారు, వాలంటీర్లు, వాళ్ళకి ఇచ్చేయండి.
మేము వినాయక చవితి సంబరాలు గడిచిన 20 సంవత్సరాల నుంచి జరుపుతున్నారు మా పెద్దలు వీళ్ళందరూ. మేము గత కొన్ని సంవత్సరాలుగా లాంచీల గణేష్ యూత్ అనే నేమ్ తోటి మేము రన్ చేస్తున్నాము. ఈ సంవత్సరము ఎలాగ గోల్డెన్ టెంపుల్ సెట్ చేయించాము. దీనికి దాదాపు 2 లక్షల వరకు ఖర్చు అయ్యింది. ఇక్కడ మాకు అందరూ ఎంతో సహకారంతో మేము ఈ గ్రూపు నడిపిస్తున్నాము. ఈ సంవత్సరం ఈ వినాయక చవితి ఇంత వేడుకగా జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది.
నమో నమః. అవసరార్థం భక్ష్య భోజ్యలేహ్యం సమర్పయామి. అలా 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. ఆ పువ్వుతోటి అక్కడ 4 సార్లు నీళ్ళండి. మధ్య మధ్య అమృత పానీయం సమర్పయామి. అలా చల్లండి. మధ్య మధ్య అమృత పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఒకటి రెడీ చేసుకోండి.
ఊగే ఫలే చ కర్పూరే నాగవల్లి తలే ముక్తున సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఒక్క.